బాబోయ్ పురుగు, బాబోయ్ పురుగు, పురుగు బాబోయ్ పురుగు పురుగు పురుగు.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
ఇదిగోనండి బాబు తోటకూరలో.
అబ్బా, అది ఒక పురుగేనా? ఏదో చూసి చూడండి కూరలోనో పులుసులోనో వేసేయాలి కానీ.
చాలండి, పురుగును చూస్తేనే చచ్చేంత భయం, దాని పైగా కూరలోను పులుసులోను వేసేయడమా? చిచి,
మరి అలాంటప్పుడు పురుగులా చూస్తున్నారే సోకాళ్ళు భార్యలు భర్తల్ని, మరి వాళ్ళనేమనాలి? నిత్యం వేధింపులతో భయపెట్టి చంపేస్తున్నారు.
అది వేరేనండి.
అది వేరు, ఇది మొక్క, అది కాండం, ఇది చెట్టు కాదు. భూతదయ అందరి మీద ఉండాలి కదా. పురుగుకొక న్యాయం, మూడుకొక న్యాయమునా?
అది పురుగు జాతిలో పుట్టిన పురుగండి, మనిషి విషపు జాతిలో పుట్టిన పురుగండి. అలాంటి మొగుల్ని ఏరి పారేయకపోతే చూస్తూ కూర్చుంటారా?
ఇంకో ఇలా ఏరి పారేసే ఆడాళ్ళే ఎక్కువైపోయారు ఈ లోకంలో. అందుకే ఈ గొడవలన్నీ. పైగా వాడుకున్న వాళ్ళకి వాడుకున్నంతలాగా వాళ్ళని వాడేసుకున్నంత వాడేసుకుని పీల్చి పిప్పి చేసి తర్వాత విసిరి పారేయడం.
ఏమండి, పురుగునైతే కాలుతో తొక్కితే చచ్చిపోతుంది, పాముని కర్రతో కొడితే చస్తుంది, పులిని తుపాకీతో కాలిస్తే చచ్చిపోతుంది. కానీ మొగుడనేవాడు ఉన్నాడు చూశారు, వాడు ప్రమాదకరమైన మనిషి అండి. మన్ను తిన్న పాములా ఉన్నట్టే వీళ్ళు వెళ్ళ ఉన్నట్టే ఉంటాడు, కానీ నిలువెల్లా విషంతో నిండిపోయి ఉంటాడు. టైం వచ్చినప్పుడు కెక్కేద్దామని.
అలా అంటే మేము మిమ్మల్ని ఏమనుకోవాలి? పక్కలో బల్లెల్లా భావిస్తే ఇదవదు.
ఏమవుతుందండి? ఏమీ అవ్వదు, కాలమే సమాధానం చెబుతుంది.
చూడు, ఒకప్పుడు భార్యలు భర్తలకు కాళ్ళొత్తుతూ, అడుగులకు మడుగులొత్తుతూ వినయ విధేయతలు చూపిస్తూ జీవించేవారు. కానీ ఇప్పుడు ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి స్వేచ్ఛ వాళ్ళది. ఒక్క మాట భర్త అంటే భార్య పడేటువంటి స్థితిలో ఈరోజు లేదు. సూట్ కేసు సర్దుకుని వెళ్ళిపోతానంటారు. అటువంటి పరిస్థితుల్లో కాలం మారుతుంది కదా.
మార్పు అన్నది సహజమండి. మడ్డులా ఉంటే మనిషి ఎలా అవుతాడండి? చలనం ఉండాలి కదా.
అవునవును, అవే టైం వచ్చినప్పుడు భూకంపం వచ్చినట్టు ఓ కంపించేస్తూ ఉంటారు.
అయినా ఇదంతా ఎందుకు చెప్తున్నారు?
ఎందుకేమిటి, పెద్ద పెద్ద వాటికి భయపడని వాళ్ళు నువ్వు చిన్న పురుగు వచ్చిందని అది కూడా తోటకూరలో చచ్చేద్దామయ్యా చచ్చేద్దామయ్యా అంటూ ఊరికే అరిచి చంపేస్తున్నావు. ఏమయ్యా, మీ ఆడాళ్ళు మామూలు వాళ్ళు కాదు. భార్యలు ఉన్నారు చూసావు, సామాన్యులు కాదు. భర్తల మీద యుద్ధాలు చేసి యుద్ధాలు చేసి గెలిచిన వాళ్ళు.
ఆఫ్టర్ ఆల్ పురుగు వచ్చిందని, తోటకూరలో పురుగు వచ్చిందని దానికోసం భయపడటం ఏంటి? నలిపి పారే, నల్లిలా నలిపి పారే. లేదా చంపను అనుకుంటే పుల్లతో అలా తీసి బయట విసిరే. అంతేగాని ఓ పక్కన భూతదే చూపించినట్టు ఉంటుంది. దాని బతుకేదో పాపం బతుకుతుంది. ఏమంటావు?
ఏమంటాను, ప్రస్తుతానికి ఆ పని మిమ్మల్ని చేయమంటాను. కొన్నాళ్ళు పోయాక ధైర్యం తెచ్చుకున్నాక పురుగునేం కర్మ, మిమ్మల్ని కూడా ఏరి పారేస్తా.
ఓసిని అసాధ్యం కూడా. ఎందుకైనా మంచిది, ఆ భయాన్ని అలాగే అట్టే పెట్టుకో. అప్పుడప్పుడు తోటకూరతోనైనా తోటకూరలో పురుగుని చూపించేనా నిన్ను భయపెట్టచ్చు.
అంటే ఇప్పుడు అర్థమైంది నాకు పురుగంటే చచ్చేంత భయం అని.
ఏమని?
మీరే తోటకూరలో పురుగుని పడేశారన్నమాట. ఇంక నేను మీతో మాట్లాడను మాట్లాడను అంతే. ఈవేళ తోటకూర కూర కట్టు.
ఒసే ఒసే ఒసే, ట్విస్ట్లు ఇలా కూడా ఉంటాయి అన్నది నీ నుంచే నేర్చుకోవాలి అన్నా.